సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening twenty eighth March.
ఏమన్నా
ప్రొద్దున్నే మీటింగ్లో కూర్చున్నారా?
ఏంటి హైదరాబాద్కి వెళ్తూ దారి తప్పినట్టున్నారు, ఇక్కడికి వచ్చారు,
లే లే లేదు, ఈడే మీకోసమే వెయిట్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇంటర్వ్యూలో ఛాలెంజ్ చేశారు కదా, అంటే చాలా సీరియస్గా.
సీరియస్గా తీసుకున్నారు.
అదే మార్గాని భరత్ గారి మీద మీరు అలా బురద వేసేసి ఒక బండ వేసేసి ఆయన చేసింది డెవలప్మెంట్ కాదు, చాలా స్కాములు ఉన్నాయి, నేను దగ్గర నుండి చూపిస్తాను అన్నప్పుడు
హ్యాట్స్ ఆఫ్ మీ ఛానల్కి, హ్యాట్స్ ఆఫ్.
నేనే తీసుకొచ్చాను వాసు గారు.
లేదు
నాగరాజు గారు అందరినీ ఇంటర్వ్యూ చేసి ముప్ప తిప్పలు పెడుతున్నారు కదా, భరత్ గారిది చూశాను, అలాగే మీది ఇంటర్వ్యూ చూశాను. అసలు వాస్తవం ఏందో అన్న నేరుగా నాకు ఒక్కసారి వాసు గారు నిజంగా మనకు చూపిస్తారా లేదా డౌట్ వచ్చింది, అందుకే తీసుకొచ్చాను.
అంటే ఊరికే మీరు మీ ప్రాపకం కోసం, అంటే మీ మైలేజ్ పెంచుకోవడం కోసము, ఏదో ఇట్లా మీ ప్రత్యర్థి కాబట్టి ప్రత్యర్థిని తట్టుకోలేక ఏమైనా అలా బండరాళ్ళు బురద ఏమైనా వేసేసి చేతులు దులుపుకుంటున్నారా, మేమెందుకు చేయలేదని ఉంటే అంటే చూపిస్తే మేము చూపిద్దాం అనమాట.
అంటే నేను సంసిద్ధంగానే ఉన్నానన్న, కానీ నేను ఊహించింది ఏంటంటే మీరు వచ్చి తీసుకెళ్తారని అయితే నేను ఊహించలేదు.
వాసు గారు, మీరు ఇంటర్వ్యూలో నిన్న చెప్పినవన్నీ కూడా మాకు, మా నాగరాజు గారికి, నాకు, మా Suman Tv వీక్షకులకి చూపించాలి కళ్ళ ముందు. నాగరాజు గారు మొత్తానికి తీసుకొచ్చేసారు అయితే వాసు గారు.
తీసుకురావడం కాదు, వాస్తవాలను చూపెట్టాలి ఆయన. అంటే ఎప్పుడో ఏదో జరిగిన దాన్ని చూపెట్టకుండా, అంటే వీళ్ళ హయాంలో జరిగిన దాన్ని కూడా ఇది చేశారని బా భరత్ గారు చేసిన అభివృద్ధి విషయంలోనే ఈయన డొల్లతనం ఉంది, కార్పొరేటర్ చేసే పనులు ఎంపీ చేశారు అనేది మాట్లాడుతున్నారు కదా, దాన్ని చూపెట్టాలా. ఇప్పుడు మనం గ్రానైట్ గురించి కూడా మాట్లాడడం, ఇదంతా డెవలప్మెంట్ కాదా, మార్గాని భరత్ గారు చేసిన డెవలప్మెంట్ కదా ఇదంతా కూడా, దీని గురించి కూడా చెప్పాలి ఆయన.
అవునన్న, అవును అవును.
ఏంటి అసలు దీని మీద కూడా క్రిటిసైజ్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రానైట్ విషయం అయితేనేమి ఇతరత్ర అన్ని విషయాలు చూపెట్టాలా. ఫస్ట్ ఎక్కడికి వెళ్తున్నామండి?
ఫస్ట్ అవినీతి మార్గం వేసుకున్న మార్గాన్ని ఎస్టేట్స్కి వెళ్దాం.
అవినీతి మార్గం వేసుకున్న మార్గాన్ని ఎస్టేట్స్. సరే, అది ఎక్కడో వెళ్ళిన తర్వాత
ఇదిగో అన్న వెంటనే
అంటే రియల్ రియల్ ఎస్టేట్ వెంచరా
అవినీతి మార్గం ఎలా వేసుకున్నారు చూద్దాం.
చూపిస్తాను అన్న.
కొంపదీసేమన్నా?
ఎలా అయిపోయిందంటేనన్న, రాజమండ్రిలోని మనకున్న మేజర్ గ్రౌండ్స్ వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ఒకటి ఉంది, సుబ్రహ్మణ్యం మైదానం.
అవును.
ఆర్ట్స్ కాలేజ్ని కూడా డిస్టర్బ్ చేసి ఏదో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టడానికి ట్రై చేస్తే స్టూడెంట్స్ ఉన్న ఇన్స్టిట్యూషన్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏంటంటే స్టూడెంట్స్ అందరు రోడ్ ఎక్కి బయట ఇస్తే ఆపించాం. అన్ని అఖిలపక్ష పార్టీలు వచ్చిన స్టూడెంట్స్ ఎక్కువ మంది, రెండు మూడు వేల మంది రోడ్ ఎక్కారు, అది ఆగింది. సుబ్రహ్మణ్య మైదానాన్ని కూడా ఇలాగే తనకు నచ్చినట్లు ఐదారు కోట్లతో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్, ఐదారు కోట్లతోటి నాసి రకం మిమ్మల్ని తీసుకెళ్తాను సుబ్రహ్మణ్య మైదానం. టైల్స్ లేయింగ్ కూడా ఎంత నాసి రకం అంటే దారుణం, ఒక్క వర్షం పడితే మొత్తం లేచిపోద్ది. ఐదారు కోట్లు పెట్టి ఆ హాల్ ఆ గ్రౌండ్ కూడా పాడు చేసేసారు. ఇప్పుడు ఊర్లో గ్రౌండ్స్ అన్నీ పాడైపోతే ఒక ఆధ్యాత్మిక సమావేశం కానీ, ఒక రాజకీయ సమావేశం కానీ, ఇంకే ఇతరితర సమావేశాలైనా సరే ఎక్కడ పెట్టుకుంటారు ఊరు మొత్తం? All roads to Margani Estates. Development అంటే ఇది పర్సనల్ డెవలప్మెంట్.
పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ కల్పించారంటున్నారు కదా ఆయన. మంచి ఒక స్క్రీన్, ఓపెన్ స్క్రీన్ పెట్టారు, ఓపెన్ థియేటరు, మంచి మంచి మూవీస్ వేస్తున్నారు.
అదేనన్నా ఓపెన్ స్క్రీన్ పెట్టారు అన్న. నువ్వు మీ ఫ్యామిలీతో మూవీ వెళ్ళి మొత్తం ఫ్యామిలీతోటి థియేటర్లో వెళ్ళి చూసి ఎన్ని రోజులు అయిందన్న?
చాలా సంవత్సరాలు అయిందండి, గుర్తు కూడా లేదు నాకు.
మనం మనం అవకాశం వస్తే ఇంట్లో కూర్చుంటున్నాం బిందాస్గా, ఇద్దరు పిల్లల్ని పక్కన పెట్టుకుని భార్య ఓటీటీలో అన్నీ వస్తున్నాయి.
ఆ! ఆ! ఇంట్లో ఇప్పుడు అన్నీ ఓటీటీ వచ్చాయి కాబట్టి.
ఓపెన్ థియేటర్లో చూసేవాళ్ళు ఎవరున్నారన్నా?
ఆ!
ఎవరున్నారన్నా?
ఓకే.
తినగా పర్సంటేజ్కి కక్కుర్తి పడిపోయి చేసిన పని కానీ ఎవరు చూస్తారన్నా? ఆడు మొహాలు వేస్తున్నాడు అంతే.
మెట్రో వాసు గారి మధ్యలో ఒక చిన్న విషయం, మెట్రోపాలిటన్ సిటీస్లో కూడా లేని థియేటర్ నేను తీసుకొచ్చానని ఆయన చెప్తున్నారు.
అన్నా దాటిసాను అన్న. అమ్మా ఇదేనన్నా అవినీతి మార్గమైన మార్గాని ఎస్టేట్స్.
ఆ! ఆ! ఇదే అంటే ఎలా మాకు క్లియర్‌గా చూపెట్టాలి కదా మీరు.
అదే మరి దాటేసాం దా తిప్పవే ఒకసారి
ఆ! మీరు చూపించాలి కదా! ఎలా?
మార్గాని ఎస్టేట్స్ చూపిద్దాం దా.
ఎస్టేట్ ఎస్టేట్ అంటున్నారు, ఎస్టేట్స్ ఏమన్నా రియల్ ఎస్టేట్ వెంచరా?
ఒక ఎనిమిది ఎకరాలు ఉంటుంది అనుకుంటున్నానన్న,
ఓకే ఓకే,
ఆ!
దాంట్లో అసైన్డ్ భూములు ఉన్నాయి.
అంటే మీకు లేదని బాధనా? ఆయనకుందని ఏమన్నా? ఆ!
అబ్బాయి అందరికీ భూమి ఉంటే మంచిదే అన్న.
ఆ!
అసైన్డ్ భూమి ఉంది, ఇబ్బందులు ఉన్నాయి, అయినా కూడా యంత్రాంగాన్ని భయపెట్టి బెదిరించి వెనక నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్ వేయించుకొని ఆ అసైన్డ్ భూమిలో ఆఫీస్ కట్టి, చాలులే అమ్మ అన్నాలకి ఇబ్బంది, మళ్ళీ మన కారుతో ఇబ్బంది లేదు.
ఆ!
కానీ ఇదన్న అసైన్డ్ భూములు ఉన్నాయి, అలాగే వెనకాల నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్ వేయించుకొని అధికారుల్ని భయపెట్టి బెదిరించి చివరాఖరిగా ఆఫీస్ కట్టాడు.
ఆ! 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 హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీనికి యాక్సెస్ ఎలాగన్నది మీకు చూపిస్తానన్న, చూడు యూటర్న్ చేయన్న.
హ్మ్.
ఇంతకుముందు ఇక్కడ ఎక్కడా కూడా ఏ విధమైన రోడ్ యాక్సెసిబిలిటీ లేదన్న.
ఇది ఆయన ఓన్ ప్రాపర్టీ కదా! మీరు అలా ఎలా ఆరోపిస్తారు?
అవునన్న, ఓన్ ప్రాపర్టీలో అసైన్డ్ భూమి ఉందన్న, రికార్డెడ్గా ఉంది, డేటా అంతా ఉంది, హైకోర్టులో కూడా వేసి ఉన్నాం, అది అతనికి తెలుసు.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు తనకి ఈ వాల్యూ పెరగాలి అని అంటే ఒక రోడ్ యాక్సెసిబిలిటీ కావాలి.
వాస్తవాలు చెప్పండి వాసు గారు. మళ్ళా మీకు మీకున్న గొడవలో మమ్మల్ని మా ఛానల్‌ని ఇరికించబాకండి.
అయ్యో అది
ఆ!
ఇదేదో కాంప్లికేషన్ పరిస్థితి కనిపిస్తుంది.
వాస్తవాన్న, రికార్డెడ్గా మొత్తం రికార్డెడ్గా డేటా అంతా ఉంది క్లియర్గా.
అదే. అదే. ఆ! హ్మ్.
తని ఒక ల్యాండ్ వాల్యూని పెంచుకోవడానికి ఇది చూడండి అన్న రోడ్డు. ఇక్కడ యాపిల్ పెట్టాడు, ఇరుగు పైన యాపిల్ అంటే కొరికారు.
యాపిల్ ఎవరో కొరికేశారే? ఆ! ఎవరు కొరికారు యాపిల్‌ని?
ఎవరు కోరుకుంటారంటే ప్రేమ ఎక్కువైన వాళ్ళు కోరుకుంటారు.
ఆయన ఆయన ముద్దుగా పెట్టిన యాపిల్ మీరుగిన కొరికారా ఏం కదా?
అంటే ఇంత నాసి రకమైన పనులు.
ఆ!
అది చూడండి, అది ఆ నీరు చూడండి, అది బ్రీడింగ్ గ్రౌండ్స్ ఫర్ డెంగ్యూ.
ఆ! ఆ! ఆ!
ఎందుకు అది మెయింటెనెన్స్ లేనప్పుడు ఇక్కడ అసలు యాపిల్ ఎవడని పెడతాడన్న?
ఆ!
ఇది విఎల్పురం సెంటర్, అంటే వీరేశలింగం పంతులు గారు తిరిగిన సెంటర్ గారు విఎల్పురం పెట్టుకున్నాం.
ఆ! ఆ!
వీరేశలింగం గారిది పెడితే ఈ ప్రాంతం ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి అన్నది వస్తుందా, లేకపోతే యాపిల్ పెడతారన్న?
అవును. ఓకే.
ఇది రోడ్డు చూడండి అన్న, ఇది అనవసరం ఈ రోడ్డు
ఆ! ఎందుకు పబ్లిక్ ఉంది కదా! ఎందుకు అనవసరము?
చూడండి.
ఆ!
ఇంత ఈ హండ్రెడ్ ఫీట్ మాదిరిగా రోడ్డు చేసే అంత అవసరం లేదన్నా, ఇంకా ఊర్లో చాలా ఉందన్న.
ఓకే. ఆ!
హండ్రెడ్ ఫీట్ రోడ్ వెళ్తే ఇక్కడ చాలామంది కోర్టుకు వెళ్ళి వాళ్ళ ల్యాండ్ పోతుంటే కోర్టుకు వెళ్ళి ఫైట్ చేశారు.
ఆ! ఓకే. ఆ! హ్మ్.
ఫైట్ చేసిన తర్వాత ఇతను ఏం చేశాడు, మళ్ళీ వాళ్ళందరినీ కూర్చోబెట్టి కొన్ని ప్లాట్స్ అగ్రిమెంట్ చేసుకొని నేనే ఆ భర్తీ చేస్తాను, నాకే ఇచ్చేయండి అని చెప్పి వాళ్ళందరినీ కోర్టు నుంచి రిలీఫ్ తెచ్చుకున్నాడు అన్న. ఒకసారి స్లో చేయ బాబు.
ఓకే. హ్మ్.
ఈ రోడ్ అనవసరం, కేవలం తన మార్గాని ఎస్టేట్స్కి అప్రోచ్ రోడ్డు కోసం హండ్రెడ్ ఫీట్ రోడ్ చేయించుకున్నాడు తన కోసం.
హ్మ్. ఒకసారి దిగండి చూద్దాం.
ఏదో డంపింగ్ యార్డ్కి తీసుకొచ్చినట్టున్నారన్న.
ఇది అయ్యో ఇది డంపింగ్ యార్డ్ కాదన్నా చెప్తా. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్, the గ్రేట్.
ఇది ఓకే.
దీనికి ఇంత చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు అన్నది ఏంటంటే ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు ఎంతమంది అన్నారు చూడండి, ఎన్ని ఇల్లులు ఎన్ని ఉన్నాయో చూడండి అన్న.
అవును, చాలా ఉన్నారు కదా. ఓకే
ఎంత ల్యాండ్ వాళ్ళు వదులుకోవాల్సి వచ్చింది, దేనికోసం చేశారంటే ఇది నేరుగా వెళ్ళి మార్గన్ ఎస్టేట్స్కి ఒక అప్రోచ్ రోడ్ కింద చేసుకున్నాడు అతను, అంతే, తన వ్యక్తిగత స్వలాభం కోసం.
ఓకే, ఆడ చేసుకొని మళ్ళీ అట్లా రైట్ తీసుకోవాలి, రైట్.
ఇంకొక విచిత్రం ఏంటంటే ఇది గత ప్రభుత్వంలో లారీ స్టాండ్ అన్న.
ఇది
ఈ లారీ స్టాండ్ని ముప్పై రెండు కోట్లకి multipurpose indoor stadium sports complex కట్టించడానికి ముప్పై రెండు కోట్లతో శాంక్షన్ చేస్తున్నాం టీడీపీ హయాంలో అప్పారావు గారు ఉన్నప్పుడు ఇన్ఛార్జ్గా.
మీరు మీరా మీ హయాంలో, టీడీపీ హయాంలో
వీళ్ళేం చేశారు, ఆ జీవోలు చిత్తు కాగితాలు దేనికి పనిచేయవు అని చెప్పి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వచ్చినప్పుడు, అప్పుడు తను ఏదో స్పోర్ట్స్ శాప్ చైర్మన్ కింద ఏదో వచ్చినప్పుడు ఆ చిత్తు కాగితాలు ఫేక్ జీవోలు అన్నాడు.
ఆ శాప్ చైర్మన్
మళ్ళీ ఇదే గ్రౌండ్కి మనం తెచ్చిన శాంక్షన్ అబ్బాయి తెచ్చాడు. తెచ్చి మన జబర్దస్త్ ఆంటీ రోజా ఉన్నారు కదా, ఆవిడ తీసుకొచ్చని ఆవిడ తీసుకొచ్చుకొని
<laughs> ఏమోలేండి మాకెందుకు.
మంత్రి రోజా గారు.
చచ్చా మంత్రి స్థానానికి ఆవిడ ఎక్కడ అర్హులన్నా, ఆవిడ తీసుకొచ్చుకొని ఇక్కడ శిలాపథకం వేశారు. మా రోజా ఆంటీ వేసిన శిలాపథకం ఏది ఇక్కడ అంటే మంత్రిగా కూడా గౌరవం లేదా? ఈ శిలాపథకం ఎగరగొట్టేశారు.
ఓకే ఓకే, మీరు పీకేశారా వాళ్ళు పీకేశారా?
వాళ్ళే బిగేసుకుని ఉంటారు, ఎందుకంటే భర్తకి నచ్చదు కదా ఒకరి పేరు అదే పని మీద కన్నా వినబడితే.
ఓకే ఓకే ఓకే
ఆవిడతో ఇక్కడే శిలాపథకం వేయించారు, ఇక్కడికే కొబ్బరికాయ కొట్టించారు, అయిపోయింది. ఆ శిలాపథకం ఎగిరిపోయా.
ఓకే, అన్ని గుట్టలే ఉన్నాయి కదా ఇవన్నీ కూడా మొత్తం కూడా.
ఇదిగో చూసారు కదా స్పోర్ట్స్ కాంప్లెక్స్, అంతే స్పోర్ట్స్ కాంప్లెక్స్ గుట్టలు నా నగర యువత కోసం.
ఈ డంప్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా కూడా?
ఇది డెబ్రిస్ అన్న. అంటే ఎవరైనా కన్స్ట్రక్షన్ చేస్తే ఇప్పుడు కార్పొరేషన్ వాళ్ళ కన్స్ట్రక్షన్ అంతా తెచ్చుకోవాలి కదా, ఇంత ముందులా వాళ్ళు లిఫ్ట్ చేయడానికి లేదు.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు కార్పొరేషన్ చలానా కడితే కార్పొరేషన్ వెహికల్ వచ్చి లిఫ్ట్ చేసి ఇక్కడ పడేస్తున్నారు, ఎందుకంటే కార్పొరేషన్ సైట్ అన్న ఉద్దేశంతో.
ఓకే,
ఫైనల్లీ అనేది ఏంటంటే ఇది స్పోర్ట్స్ కాంప్లెక్స్, భరత్రామ్ యువత కోసం చేస్తున్న స్పోర్ట్స్ కాంప్లెక్స్, తనకి యువత పట్ల ఉన్న బాధ్యత ఇది.
మరి
స్పోర్ట్స్
ఇంత అధ్వానంగా ఉంది.
కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనుకోవచ్చు కదా వాసు గారు, ఎందుకంటే ఆల్రెడీ చదును చేయడం కోసం, హైట్ లేపడం కోసమే ఇదంతా
కాంప్లెక్స్
ఇంకెన్నాళ్ళన్నా ఇంకెన్నాళ్ళన్నా కోడ్ వచ్చింది పోయారు, మాజీలు అయిపోయారు అందరూ.
తీసుకొచ్చారు అనుకోవచ్చు కదా.
ఇంకెన్నాళ్ళు అలా మోసం చేస్తారు? ఐదు సంవత్సరాలు టూ థౌజండ్ నైన్టీన్లో జీవో ఉంది, అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో జీవో తీసుకొచ్చాం, శాంక్షన్ తీసుకొచ్చి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఎయిటీన్ ఎండ్లో వచ్చింది. ఫైవ్ ఇయర్స్ పడుతుందన్న, ఇంకా పనులు చేస్తూనే ఉంటారా?
మీరు గెలిస్తే, మీరు ఎమ్మెల్యే అయితే దీన్ని ఏ విధంగా మారుస్తారు?
త్రీ మంత్స్లో మళ్ళా జీవోని రివైవ్ చేస్తాం, వన్ ఇయర్లో దీన్ని పూర్తి చేస్తానన్న హామీ ఇస్తున్నాం.
వన్ ఇయర్లో
వన్ ఇయర్లో రాసి పెట్టుకోండి, చెయ్యకపోతే రాజీనామా చేస్తాను ఎమ్మెల్యే పదవికి.
చేయకపోతే ఏ పదవికి? పార్టీకా ఎమ్మెల్యేకా? పక్కా?
పార్టీని వదలను కదా పక్కా అన్న, నా మీద నాకు నమ్మకం ఉంది.
ఇది రాజీనామా వరకు వెళ్తున్నారు ఏంటి అసలు అంతా?
అంతే, ఏంటంటే నా యువతకి నేను చేసుకోవాల్సిన బాధ్యత అది.
అది వన్ ఇయర్ ఫైనాన్షియల్గా ఇదిలా మళ్ళీ ఆర్థిక శాఖ నుంచి అప్రూవల్.
అన్నీ శాంక్షన్ అయ్యి ఉన్నాయన్న, ఏ ఇబ్బంది లేదు, అన్నీ శాంక్షన్ అయ్యి ఉన్నాయి, ఏం ఇబ్బంది లేదు, నేను చేయగలను అంతే.
అంటే నాగరాజు గారు, వాసు గారు ఆల్రెడీ ఆర్థికంగా కాస్త మంచిగానే బలవంతుడు కాబట్టి ఆయన సొంత నిధులు పెట్టి మరీ పూర్తి చేస్తారు వన్
ఓకే, సొంత నిధులు
కాని పరిస్థితి అయితే చేస్తా, అంటే వా
ఇయర్లో.
సొంత నిధులు పెట్టి
కాని పరిస్థితి అది కూడా చేస్తా.
సొంత నిధులు పెట్టి ఏం చేస్తారు?
ఎస్, కాని పరిస్థితి అయితే అది కూడా.
ఓకే, ఇది ఫిక్స్ రికార్డ్ అయింది.
చూశారు కదా, ఇది మార్గాని భరత్ గారు తన సొంత ఎస్టేట్ కోసము, మార్గాని ఎస్టేట్స్ కోసం వేసుకున్న రోడ్డు. దీనివల్ల అసలు శుద్ధ వేస్ట్, ఇది ప్రయోజనమే లేదంటున్నారు. ఇది చూపించారు కదా, మళ్ళీ పక్కన ఉన్న డంప్ అంతా చూపించారనమాట. అది స్పోర్ట్స్ కాంప్లెక్స్, అక్కడ ఇంతవరకు నిర్మాణం లేదు. తాను గెలిచి పార్టీ అధికారంలోకి వస్తే వన్ ఇయర్లో ఖచ్చితంగా చేసి, కానీ పక్షంలో తన సొంత నిధులతోనైనా ఏర్పాటు చేస్తానంటున్నారు. మరి చూద్దాం, అంత గట్టిగా చెప్పారు. మరి నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఇంకా తన ప్రత్యర్థి భరత్ పైన ఇంకా ఎలాంటి బండరాలు వేయబోతున్నారు అని కూడా చూద్దాం. ఆయన అంటే వెళ్ళి
అంటే వాసు గారు, మీరు చెప్పేది భరత్ గారు ఆఫీస్ ఉన్న ఆ ప్లేస్ కోసం, ఆ స్థలం కోసం ఈ రోడ్ని ఆయన వేశారంటారా?
అన్న తప్పకుండా అన్న. అన్నిట్ల మించి దారుణం ఏంటంటే భరత్ ఉంటున్న ఫ్లాట్ ఏదైతే ఉందో ఆ ఫ్లాట్ నుంచి ఈ రోడ్ అమ్మట వస్తాడు. ఆ ఫ్లాట్ నుంచి రోడ్డు అమ్మట వస్తున్నాడు అని చెప్పి ఇది కూడా చేయించుకున్నాడు.
ఈ రోడ్డు కూడా
డివైడర్లు, ఆ సుందరీకరణ, అది పిచ్చ తారాస్థాయి.
అంటే ఒక రకంగా చెప్పాలంటే నాగరాజు గారు, వాసు గారు, ఆయన సొంతంగా వేసుకున్నా కూడా మంచిగానే వేశారు కదా రోడ్డు, మరి ప్రజలకు ఉపయోగపడుతుంది కదా రోడ్డు.
స్లో చేయాలి, ఎలా చేయాలి? ఇంకా అవసరమైనవి చాలా ఉన్నాయన్న. ఊర్లో తిరుగుతాం కదా, అధ్వానంగా ఉన్నాయి రోడ్లు. ఇక్కడ నివసించే వాళ్ళ కోసం వెయ్యాలి తప్పదు, నేను కాదంట్లా. కానీ అన్నింటిని కూడా ప్రయారిటీ చేయాలి కదా. రాజమండ్రి అంటే ఏవి అప్పారావు రోడ్డు, జేఎన్ రోడ్డు, లేకపోతే ఈ మోరపూడే కాదు కదా. రాజమండ్రి ఇది ఓన్లీ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అటు సైడ్ ఉంది. వాళ్ళు కూడా ఏదో చెయ్యాలి కదా. మనం తిరుగుతున్నాం కదా రోడ్డు, మనం డైలీ వస్తున్నాం కాబట్టి మనకు బాగుండాలి, మొక్కలు వేసుకోవాలి, డివైడర్లు వేసుకోవాలంటే కాదు కదా. మినిమం రోడ్డు బాగుండే విధంగా కూడా ఉండాలి కదా.
అంటే మీ
అంటే ఈ ఒక్క రోడ్డేనా, మిగిలిన అన్ని రోడ్లు కూడా ఆయన డివైడర్స్ వేశారు, మంచి మంచి గ్రానైట్ స్టోన్స్ తో వేశారు.
అది ఏవి అప్పారావు రోడ్డు, జేఎన్ రోడేనన్న. మిగతా చోట్ల అన్నీ అంత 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 పరిస్థితి లేదు. మిగతా అన్నీ కూడా వదిలేశాడు. కనీసం ఆ ప్రాంతానికి వచ్చి ఉంటాడేమో కూడా నాకు నమ్మకం లేదు.
మీ మీ బాధ ఏంటో చెప్పండి. అక్కడ రోడ్డు వేయడం వల్ల మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందని, అంటే భరత్ గారు ఇంటి నుంచి అంత లావిష్గా రోడ్లో వస్తున్నాడు, ఏమైనా బాధ ఉందా మీకు?
లేదు లేదు, బాధ కన్నా ఏంటంటే అన్న ఆవేదన. పదవి తీసుకున్నావు, అవకాశం ఇచ్చారు, నువ్వు చేస్తానని చెప్పి అన్నీ నేనే రాజమండ్రి సిటీకి నేనే అన్నీ చేయాలన్నావు. చేసినోడు ఊరు మొత్తం డెవలప్ చేయాలి. కానీ నీకు నచ్చేట్టు నువ్వు వస్తున్న రోడ్డు, నీ మార్గాన్ ఎస్టేట్స్ కావాల్సిన రోడ్లు రూల్కి వ్యతిరేకంగా చేసుకొని చేయడం వల్ల ఏంటి మెసేజ్ అంటే రాజకీయ నాయకులు చూస్తే చిరాకు పడే విధంగా తయారు చేసేసాడు, ప్రజలకి విసుగు చెందే విధంగా చేసేసాడు.
మరి మీరు వాటికంతా దూరంగా ఉంటారా? ప్రజలు ప్రేమించేటట్టు పెట్టుకుంటారా మీరు?
కంపల్సరీగా ఇప్పుడు నా ఇల్లు నుంచి వస్తున్నాం కదా అన్న, నా ఇంటి నుంచి నేను స్పెషల్ అలవెన్స్ పెట్టుకోలేదు, స్పెషల్ ఏమీ దారులు వేయించుకోలేదు, ఏమీ లేదు. అందరితో పాటు నా ఇల్లు అలాగే ఉంది, అందరితో పాటు నాకు ఈక్వల్గానే నేను చేసుకుంటున్నాను. నా దానికి స్పెషల్గా గ్రాంట్స్ అయితే తెప్పించలే.
ఏమో మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే మీరు కూడా అలాగే రోడ్లు అన్ని కూడా మీ సొంత అవసరాల కోసం మీరు
కొత్తగా ఏం లేదు కదన్న. ఇప్పుడు ఆల్రెడీ మా ఆవిడ ఎమ్మెల్యేగానే ఉంది, మా నాన్న ఎమ్మెల్సీగా ఉంది, కొత్తగా చూసింది ఏం లేదు.
పవర్ లేదు కదా, పవర్ లేదు కదా.
పవర్లో ఉన్నాం కదన్నా, టీడీపీలో ఉన్నాం కదా. అంటే ఇంకోటి కూడా అన్న, ఎన్ని చేసాం కదా మాకు తెలియలేదు కూడా అన్న, ఎలా చూపించుకోవాలని మిస్ అయిపోయాను. వెనకాల టెన్నిస్ కోర్ట్స్ మంచి టెన్నిస్ కోర్ట్స్ కన్స్ట్రక్ట్ చేయించాం.
ఆ, వెళ్దాం వెళ్దాం వెళ్దామండి, ఖచ్చితంగా వెళ్దాం, హండ్రెడ్ పర్సెంట్. మీరు ఏం చెప్పు తెలుసుకున్నారో అన్నీ కూడా నాకు ఈరోజు చూపించండి. పటాపంచలు అయిపోవాలి ఈరోజు, ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది నాకు.
బ-
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.